లాస్ట్లో ఫోటో మా హస్బెండ్ ఇచ్చిన gift. Hi hello everyone, good morning. మా బాబు డ్రాయింగ్స్ చూసారా? ఒక లైక్ అయితే చెయ్యండి. తనకి డ్రాయింగ్స్ అంటే చాలా ఇష్టం అండి మా బాబుకి, బాగా వేస్తాడు కూడానా. నాకు కూడా చాలా నచ్చుతాయి. మనం పిల్లలు ఏదైనా చేశారంటే సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఆ వెనకాల ఉన్నాయి, ముందుకు రావట్లేదు.
కాకపోతే లేట్గా పడుకుంటాడు డ్రాయింగ్స్ కోసం. ఆ విషయం నేను అంటుంటే ఇంకా నన్ను తిట్టాడు మమ్మీ అని అంటున్నాడు. డ్రాయింగ్స్ ఉన్నాయంటే అయ్యే వరకు అయితే పడుకోడు, ఆ కంప్లీట్ చేసే వరకు ఆ డ్రాయింగ్ అయితే అంత బాగా అంత ఇష్టంగా అయితే వేస్తాడు. నచ్చాయా మీకైతే? పిల్లలు ఎలా చేస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా బాబు బాగా డ్రాయింగ్స్ అయ్యి వేస్తాడు. మా పెద్ద బాబు బాగా చదువుతాడు, మా చిన్న బాబు బాగా డ్రాయింగ్స్ వేస్తాడు. చదువు కూడా బాగా చదువుతున్నాడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. చూసారా డ్రాయింగ్స్ వాళ్ళు ఏం చేసినా కానీ మనం సపోర్ట్ చేస్తే ఇలా డ్రాయింగ్స్ అయితే వేస్తారండి. డ్రాయింగ్స్ గురించి చెప్తుంటే వాళ్ళు అలా చేస్తూ ఉంటే మనం సపోర్ట్ చేయాలి. హనుమంతుడు అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. హనుమంతుడిది అయితే చాలా బాగా వేసాడు. ఇంకోటి కూడా వేసాడు హనుమంతుడిది, ఇది ఒకటి ఇంకొకటి కూడా వేసాడు డ్రాయింగ్. ఈ ఇప్పుడు నేను drawings అప్లోడ్ చేస్తూ ఉండగానే పక్క పక్కనున్న షాడో అంట, షాడో కూడా వేసాడు చూసారా. నేను ఈ డ్రాయింగ్స్ అప్లోడ్ చేసేలాగా తనకైతే డ్రాయింగ్స్ అయితే అంత ఇష్టం మా చిన్న బాబుకి. మా పిన్ పెద్ద బాబుకి అయితే డాన్స్ ఇష్టం, మా చిన్న బాబుకి అయితే డ్రాయింగ్స్ ఇష్టం. ఒక్కొక్కరి టాలెంట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఎవరి టాలెంట్ వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు చేసే దానిలో వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫిషెస్ అక్వేరియంలో అయితే రెండు ఉన్నాయండి. కావాలి మా బాబుకి అన్నీ కావాలి. మార్నింగ్ టైం ఉండదు ఆయనకి, టైం ఉన్నప్పుడు ఆ అక్వేరియం ఆ ఫిషెస్ అయితే చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. నాకు కూడా చాలా ఇష్టం అండి ఈ ఫిషెస్ చూస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. అవి అలా అటు ఇటు కదిలేటప్పుడు చూస్తూ ఉంటే కూర్చొని చాలా హ్యాపీ అనిపిస్తుంది చేపలు చూసేటప్పుడు. మా ఇంట్లో అయితే ఒకటి కాదండి, చాలా ఉండేవి చేపలు, కుందేళ్ళు అన్నీ కూడా ఉండేవి. బోట్స్ చిలకలు ఉండేవి, ఇంకొచ్చి టోటాయిస్ ఉండేది, ఇంకొచ్చి ర్యాబిట్ ఉండేది, అన్నీ ఉండేవి. అవన్నీ చేయలేకైతే ఇప్పుడు వదిలేశాను. పిల్లలకి ఇలా డ్రాయింగ్స్ వేసినా వేసినా మనం అయితే సపోర్ట్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం అండి. మీ ఉద్దేశం అయితే మీరు చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. హ్యాపీ ఉమెన్స్ డే అండి అందరికీ. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా స్కూల్ అయితే సెలవు కదా, నాకు సండేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే సండే అయితేనే రెస్ట్ దొరుకుతుంది లేడీస్కి. కొంచెం రెస్ట్ అయితే దొరకదు కానీ సండేనే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. కాకపోతే పిల్లలు క్యారేజ్లు వేసిన మార్నింగే లేసి క్యారేజ్ వండాలి, బాక్స్ వండాలి, ఇవన్నీ కొద్దిగా వర్క్ అయితే తగ్గుతుంది సండే అయితే. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి నాకు అలానే అనిపిస్తుంది, ఈరోజు సాటర్డే అన్న సండే అనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ లేడీస్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. బాబు అయితే గోడకు కూడా డ్రాయింగ్స్ అంటించేసాడు. మా గోడలకి ఇంట్లో కూడా అంటించేసాడు. అంత పిచ్చి. సరేలే తను ఇష్టపడుతున్నాడు కదా అని చెప్పేసి నేను ఏమన్నాండి, వేసుకునివ్వండి వదిలేశాను. అది కూడా వీడియో పెట్టేశాను చూడండి, గోడకు అంటించిన వీడియో కూడాను. టూ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు ఉమెన్స్ డేకి మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్ అండి ఇది. ఉమెన్స్ డే రోజు ఆయన వేరే దగ్గర ఉండేటప్పుడు, నేను హైదరాబాద్లో ఉంటాడు, ఆయన నాకు పార్సల్ అయితే పంపించారు ఉమెన్స్ డేకి two years back. Okay friends, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. బాయ్.